అభిమానులు, శ్రేయోభిలాషులు, పార్టీ సెక్యులర్స్ మధ్య రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ ప్రధాన కార్యాలయంలో వ్యవస్థాపక అధ్యక్షులు మేడా శ్రీనివాస్ పుట్టినరోజు వేడుకలను జరిగాయి. ఆర్పీసీ సీనియర్ సెక్యులర్స్ లంకాదుర్గ ప్రసాద్, బర్ల ప్రసాద్ సంయుక్తంగా తెలిపారు. నిరంతరం ప్రజా సమస్యలపై అలుపెరగని ప్రజా సేవకుడుగాను, బాధిత ప్రజలకు భరోసాగాను, ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్న మేడా శ్రీనివాస్ మన ప్రజా సామాన్యానికి ఒక వరం వంటి వారని, అధికారంతో పని లేకుండానే అనేక సమస్యలకు తన మేధస్సుతో పరిష్కారం చూపుతున్న మా అధినేత మేడా శ్రీనివాస్ మాకు ఒక నమ్మకం, ఒక ధైర్యమని, మా మహానేత మేడాను చూస్తే మాకు ఎంతగానో గర్వకారణమని, తన జీవితంలో ఒక శాసనసభ్యుడు, పార్లమెంటు సభ్యుడు, ఒక మంత్రి సాధించలేని అనేక సమస్యలు సాధిస్తూ ప్రజలకు మార్గదర్శకుడిగా నిలిచారని, మేడా శ్రీనివాస్ నమ్మిన సిద్ధాంతం కోసం రెండు తెలుగు రాష్ట్రాల్లో లక్షల మంది యువతి యువకులు మా అధినేతను అనుసరించడం మాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుందని, ఏ విధమైన స్వార్థ ప్రయోజనాలకు తావు లేకుండా కుల మతాలకు అతీతంగా మానవత్వంతో రాజకీయాల్లో ముందుకు సాగుతున్న మా మేడా శ్రీనివాస్ మాకు ఆదర్శప్రాయుడని, నేటి రాజకీయ సమాజంలో ఏ బలహీనత లేకుండా అనేక వేధింపులకు తట్టుకుంటూ బాధితులకు, అభాగ్యులకు, నిరాశ్రయులకు అండగా నిలుస్తున్న మా పోరాట యోధుడు, నేతాజీ వారసుడు మా మేడా శ్రీనివాస్ మాకు నిజమైన మార్గదర్శి, మా హీరో అంటూ మేడా శ్రీనివాస్ను విచ్చేసిన వ్యక్తులు పొగడ్తలతో ముంచెత్తారు.
ఈ రోజున పుట్టినరోజు సందర్భంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా పార్టీ సెక్యులర్స్ అలాగే మా శ్రేయోభిలాషులు అందరూ, స్నేహితులు, సన్నిహితులు అందరూ ఎంతో ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వాళ్ళందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా ఆశయ సాధన ఒకటే, ఈ సమాజం కోసం పనిచేయడం, ఈ సమాజం భద్రతగా ఉండాలి, అభివృద్ధి చెందాలి అనే ఒక కాంక్షతో మా పార్టీ సెక్యులర్స్ అందరూ కూడా నిరంతరం శ్రమిస్తారు. ఆ ఆశయభావంతో, ఆ లక్ష్య సాధనతో ఈరోజు సమాజంలో నిరంతరం కూడా మేము ప్రజాహిత కార్యక్రమాల్లో చురుగ్గా ఉంటాం. ప్రజాహిత కార్యక్రమాలు ప్రజా భద్రతే ప్రధాన లక్ష్యంగా ముందుకు వెళ్తాం. ఇది నిరంతరం రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ పుట్టినరోజు వేడుకగా ఎంతో సంతృప్తిగా మేము దైనందిన జీవితంలో నిత్యం ముందుకు నడుస్తుంటాం. అందులో భాగంగానే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఈరోజు మా వాళ్ళందరూ కూడా ఇక్కడ మా పుట్టినరోజు వేడుకని జరిపించినందుకు వాళ్ళందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.